Welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు అయితే ఒక పెద్ద పార్సల్ అండి. మన ఛానల్లో ఒకే డిజైన్లో ఎన్ని శారీస్ తెప్పియడం అయితే, అంటే ఒక్కసారి అంటే అయిపోతూ ఉంటే తెప్పిస్తూ ఉంటాను. కాకపోతే ఒకటే మోడల్ ఎన్ని శారీస్ ఒక దగ్గర దగ్గర ఒక 80 శారీస్ అలా ఉంటుండొచ్చు. ఎంత డిమాండ్ ఉంటే మనం ఎన్ని శారీస్ బుక్ చేస్తాము అన్నది ఒకసారి మీరే ఆలోచించాలి. 750లో లేస్ మోడల్ వచ్చిన శారీస్ అండి. దగ్గర దగ్గర మనకి రావట్లేదు. ఇందులో వచ్చేసి ఎంత స్టాక్ ఉంది, స్టాక్ అయితే చాలా నీట్గా ప్యాక్ చేస్తారండి. ఒకటే మోడల్ హెవీ ఫాల్ ప్రింట్ అయితే వచ్చేసింది. పట్టుకోవచ్చు కదా, పట్టుకోవచ్చు కదా, రేటు అంటే అటే పడుతుంది.
చూడండి. నేనే.
అదే మా ఆయన ఉంటే ఇంత కష్టపడనివ్వడు చూడు.
వా వా.
అండ్ కంప్లీట్గా ఇందులో ఏమేమి కలర్స్ వచ్చాయి, ఏంటి అసలు ఇన్ని శారీస్ ఎందుకు తెప్పించాను అనేది క్లియర్గా నేను షేర్ చేస్తాను చూడండి. అండ్ ఈ సెట్లో అయితే 8 శారీస్ అలా వచ్చాయండి. 8 శారీస్ అయితే లేస్ ప్యాటర్న్తో అయితే వచ్చింది. చూసారు కదా, హెవీ ఫాయిల్ ప్రింట్ అయితే మనకు శారీ కంప్లీట్గా ఇలా వచ్చింది. అండ్ ఇందులో హైలైట్ ఏంటి అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్. కాంట్రాస్ట్ బ్లౌజ్ రావడం వల్ల లుక్ అనేది మనము హెవీ శారీస్ అంటే జరీ వర్క్ వచ్చిన శారీస్ కొనుక్కోలేకపోయిన వాళ్ళకైతే ఈ శారీస్ సేమ్ అదే లుక్ని అయితే క్రియేట్ తీసుకుంటూ ఉంటాయి, క్రియేట్ తీసుకుంటుంది. అంత బాగుంటుంది కలర్ కాంబినేషన్. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్స్ మాత్రం ఇందులో హైలైట్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకొక కలర్ చూద్దాము. కంప్లీట్గా 8 కలర్స్కి 8 కలర్స్ ఫుల్ అంటే ఫుల్ డిఫరెంట్లో ఉన్నాయండి. చూసారు కదా, మంచి contrast blouse, foil print saris అయితే వచ్చింది. ఇది వచ్చేసి జరీ వర్క్ లో మనకి కాస్ట్ అయితే 1600 1500 కాస్ట్ లో అయితే శారీస్ మనకి దొరుకుతున్నాయి. బట్ అదే మోడల్లో మనం ఇమిటేషన్ చేయాలి అనుకుంటే మాత్రం ఫాయిల్ ప్రింట్ శారీస్ లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి అన్న ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది, తీసేసుకోవచ్చు. వావ్, రామా గ్రీన్ కి పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మనకు లేస్ ప్యాటర్న్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ ఇచ్చారు. Rama green and pink colour, ఓకేనా, ఇలా అయితే ఇచ్చారు శారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కి బ్రింజాల్ కలర్ బ్లౌజ్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఇది చాలా వరకు స్టాక్ లేదు అనేసి నేను ఆర్డర్స్ అనేది తీసుకోలేదు. ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళకైతే ఇప్పుడు ఇంకా తొందరగా డిస్పాచ్ అయితే అవుతుంది. ఇంకొక మెయిన్ విషయం ఏంటి అంటే ఈ 2-3 డేస్ మన పోస్ట్ ఆఫీస్లో కొంచెం సిస్టమ్ వర్క్ అయితే సిస్టమ్ ప్రాబ్లం అయితే ఉంది అంట. 1 or 2 days అయితే పార్సల్స్ లేట్ వస్తాయి. వావ్, డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ blouse అయితే ఇచ్చారు. మంచి ఫాయిల్ ప్రింట్ వచ్చిన శారీ. నేను ముందే మెన్షన్ చేస్తున్నానండి, ఫాయిల్ ప్రింట్ వచ్చింది, జరీ వర్క్ కాదు. సో అందుకోసమే 750లో మనకి ఈ శారీ అయితే ఉంది. ఈ మోడల్ జరీ వర్క్ వచ్చిన శారీస్ 1500 1600 రేంజ్ లో అయితే ఉన్నాయి. అండ్ ముందే ముందే నేను మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ శారీ మేము జరీ వర్క్ వచ్చిన శారీ అని బుక్ చేసుకుంటున్నారు, కాదు. ఇదైతే ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చింది, హెవీగా వచ్చింది, క్వాలిటీ వైజ్ గా కూడా ఎక్సలెంట్ గా ఉంది మనకి శారీ. బాటిల్ గ్రీన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇదిగో ఇలా చాలా నీట్ గా ఉన్నాయి శారీస్ కూడా. బ్రింజాల్ కలర్ కి ఎల్లో కలర్ ఇచ్చారండి. వావ్, బ్రింజాల్ కలర్ కి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఎంత నీట్ గా ఉందో చూడండి. కలర్ కాంబినేషన్ అయితే మంచి ఆపోజిట్ కాంట్రాస్ట్ లో అయితే ఉంది. లాస్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ కి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ కంప్లీట్ గా స్టాక్ అండి ఇది అయితే. 8 కలర్ చార్ట్ వచ్చాయి. 8కి 8 కలర్ చార్ట్ డార్క్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చాయి. చూసారు కదా, స్టాక్ అయితే మనకి ఫుల్ గా ఉంది. మీకు ఎవరికైనా ఆర్డర్ కావాలి అనుకున్నా కానీ ప్లేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.